అన్ని చాలా రేట్స్ అయితే బాగానే పెరిగినాయి సార్. ఇంతకు ముందు అయితే ఒక 200 రూపీస్ తీసుకొచ్చుకుంటే చాలా కూరగాయలు వచ్చేవి. కానీ ఇప్పుడు ఒక 500 రూపీస్ తీసుకొని వస్తే ఏం రావట్లేదు దాదాపు.
ఉల్లిగడ్డ కానీ కిరాణా సామాన్ది ఘోరం నడుతున్న రేట్లు.
పొద్దున్న 7 గంటల నుంచి 3 గంటల దాకా ఏరితే 250 రూపాయలు. ఒక్క నూనె ప్యాకెట్ కూడా వస్తలేదు. ఎట్లా బతుకుతావు కూలి చేసుకునేటోళ్ళు?
అన్ని చాలా రేట్స్ అయితే బాగానే పెరిగినాయి సార్. దాదాపు ఇంకా అంతకంటే ఇప్పుడు ఈవెన్ ఉల్లిగడ్డలు కొనాలంటే కూడా 70 రూపీస్ కేజీ ఉంది. తర్వాత కూరగాయల రేట్లు అన్ని కూడా చాలా, అంటే ఇప్పుడు రేట్లు అయితే చాలానే పెరిగినాయి. మరి ఒక జనరల్ ఒకసారి ఇంతకు ముందు అయితే ఒక 200 రూపీస్ తీసుకొచ్చుకుంటే చాలా కూరగాయలు వచ్చేవి. కానీ ఇప్పుడు ఒక 500 రూపీస్ తీసుకొని వస్తే ఏం రావట్లేదు దాదాపు. అలా అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా కష్టమే సార్. ఇప్పుడు నవేడేస్ ఇద్దరు ఎంప్లాయీస్ అయితేనే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక సింగిల్ ఎంప్లాయీస్ అయితే చాలా కష్టం. ఇక సామాన్య బిలో మామూలుగా బిలో యావరేజ్ పీపుల్ కి అయితే చాలా ఇబ్బందికరంగానే ఉంది.
అయినా పిరేమున్నది, నూనె ఉప్పు పప్పులు ఏమున్నాయి? కూలి చేసుకున్న వాళ్ళకు 200 రూపాయలు. ఏమన్నా లాభం ఉన్నదా సారు?
200 పొద్దాక పోతే 250 ఇస్తాను, చేసిన కూలి అటే.
ఏం లేదు.
ఇక మిగిలింది ఏమున్నది?
ఏం కొనుక్కున్నా ఏం లేదు. ఈ కూలి చేసుకుంటే వీటికే సరిపోతలేదు మాకు చేస్తే. మరి ఏం చేయం మేము? 1000 రూపాయలు పెట్టినా 10 వస్తువులు వస్తలేవు. అవి 10 వస్తువులు అయినా అవి సగం సగమే. ఏమొస్తానే ఏం లేదు. ఇక బతికేది ఎట్లా, ఇక ఏం చేస్తారో.
మన స్వీట్ హౌస్ బిజినెస్ వరకు ఇప్పుడు ఆయిల్ బిజినెస్ ఆశ్రము, పప్పు ఆశ్రము, పల్లీలు ఆశ్రము, చక్కెర కానీ మైదం పిండి కానీ కిరాణా ఐటమ్ అన్ని వస్తువులు అవసరం. ఆలుగడ్డ కానీ ఉల్లిగడ్డ కానీ ప్రతి ఒక్కరికి అవసరం ఉండదు. ఇప్పుడు కిరాణా వస్తువు దగ్గర దగ్గర 5-6 వస్తువులు మన అవసరం ఉన్నది. అదే ఘోరం ఇంత రేటు వీళ్ళు దుకాణం వాళ్ళు మనం ఇంత చేయాలి. వీళ్ళ బదులు ఆడిన వరకే వీళ్ళు ఏమంటాడు అన్న మేమేం చేయాలి అన్న, అంతే రేటు ఉన్నాయి, మాకు వచ్చేది ఒక ప్యాకెట్ మీద రూపాయి రూపాయి, మేము కూడా ఇట్లా రూపాయి తీసుకోకుంటే మాకు ఇట్లా లాభం వస్తాయండి. చెప్పంటే చాలా ఘోరం అంటే ఘోరం పెరిగింది అన్న. గిరాకీ రావాలంటే చాలా ఇబ్బంది. ఇప్పుడు 120 రూపాయలు పామాయిల్ పెరిగింది అన్న. గోల్డ్ డ్రాప్ 120 150 వరకు నడుస్తానన్న. ఉల్లిగడ్డ కానీ కిరాణా సామాన్ది ఘోరం నడుతున్న రేట్లు. ఆడ బయట మనం చిన్న చిన్న బేరం చేసిన వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతానన్న. అంటే ఘోరం అంటే ఘోరమే ఇప్పుడు.
పొద్దాక 7 గంటలు పోతే 250 రూపాయలు. ఏం సామాన్ వస్తాను చెప్పు? పొద్దున్న 7 గంటల నుంచి 3 గంటల దాకా ఏరితే 250 రూపాయలు. ఒక్క నూనె ప్యాకెట్ కూడా వస్తలేదు. ఎట్లా బతుకుతావు కూలి చేసుకునేటోళ్ళు?
ఎట్లున్నాయి రేట్లు? ఎట్లున్నాయి మరి కినా?
రేట్లు బాగా ఉన్నాయి. ఏది కొన్నా పీరం రేట్లు బాగున్నాయి.
కూరగాయలు
మార్కెట్లో కొనే పరిస్థితి లేదు. బయట తెచ్చుకుందామన్నా ఏం లేదు. అన్ని పప్పులు ఉప్పులతోనే, పప్పులు కూడా రేట్లు బాగానే ఉన్నాయి మార్కెట్లో. అన్ని ఆయిల్ రేట్లు బాగా పెరిగినాయి. కూరగాయలు కొనక తప్పది.
ఇక ఎంత రేటు పెరిగినా కంపల్సరీ తీసుకోవాల్సిందే తప్ప ఇంకోటి అయితే ఏం లేదు. అరకిలో తీసుకుంటే అవుతుంది, అరకిలో తీసుకున్నది పావు కిలో తీసుకుంటే అవుతుంది.
అడ్జస్ట్ అవ్వడం అవుతుంది.
అడ్జస్ట్మెంట్ ఇది అంతే, అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. తినక తప్పదు.
ఎంత రేటు ఉన్నా తప్పదు కదా.
రోజు రోజు బయటికి పోయి పని చేసుకోక తప్పదు కదా. అది తప్పదు, ఇది తప్పదు, కొనుక్కోక. మరి కామన్ పీపుల్ అంటే ఏం చేస్తాం? మా రేట్లు అట్లున్నాయి. వర్షాలు చేయబట్టి వర్షాలకు దీనికి అన్ని కూరగాయలు ఖరాబ్ అవుతాయి కదా. మార్కెట్కి రావాలంటే కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. వాళ్ళు ఇబ్బందులు పెట్టి కూరగాయల రేట్లు పెంచుతున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు.
ఈ మధ్యలో కొబ్బరికాయలకు రేటు బాగా పెరిగింది. 20 రూపీస్ 28 అయింది. ఆనియన్స్ 40 ఉన్నది 60 రూపీస్ దాకా రీచ్ అయింది. Oils, palm oil minimum 20 rupees పెరిగింది 1 లీటర్కి. గోల్డ్ డ్రాప్ అనంగా నిత్యావసరాల రేట్లు అన్నీ బాగా పెరుగుతున్నాయి. కస్టమర్స్ కూడా కొనేటోళ్ళు ఒక 1 కేజీ కొనేటోళ్ళు హాఫ్ కేజీ కొంటుండ్రు. అట్లానే లాభాలు తగ్గుతున్నాయి. ఆనియన్స్, ఎల్లిగడ్డలు కూడా 320 rupees per KG medium size. ఉల్లిగడ్డ 60 రూపీస్.
అంటే ఇంతకుముందు ఇప్పటికి డిఫరెన్స్ ఎంత ఉంది? ఎప్పటి నుండి రేట్ల పెరిగినాయి?
ఆనియన్స్ మినిమం ఒక వన్ మంత్ అవుతుంది, 30 రూపీస్ దాకా పెరిగింది 1 కేజీకి. ఎల్లిగడ్డలకు ఒక 50-60 రూపీస్ దాకా పెరిగినాయి మీడియం సైజు. కొబ్బరికాయలు 8 to 10 rupees. ప్రతి ఒక్కటి పెరిగే ఉన్నాయి. ఆయిల్ మినిమం 1 లీటర్కి 20 రూపీస్. పామ్ ఆయిల్ కూడా పెరిగింది 20 rupees per 1 litre.
Customer charge ఎక్కువ.
Customer అయితే ఎక్కువ 1 లీటర్ కొనేటోళ్ళు హాఫ్ లీటర్, 5 కేజీ కొనేటోళ్ళు 2-3 కేజీ ఉంటుంది.
అంటే
ఇక ఎంత అన్నా కూడా కొనక తప్పదు. నార్మల్ ఫెస్టివల్ సీజన్ కదా.
పెట్టు.